ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం
తిరుక్కండియూర్. చోళనాడు దివ్యదేశాలలో వచ్చే ఈ ఆలయ మూలమూర్తి హరశాప విమోక్షనార్. తాయారు కమలవల్లి నాచియార్. హస్తం అభయహస్తముద్ర. ఉత్సవ పెరుమాళ్ కమలనాథన్. విమానం కమలాకృతి విమానం. వృక్షం పాలమారం అంటే పనస చెట్టు. పుష్కరిణి కమలమోక్ష తీర్థం. కృతయుగం నుండి శ్రీరంగం కన్నా పురాతనమైన ఈ క్షేత్రం 3 అంతస్తుల రాజగోపురంతో అలరారుతుంది. పంచకమల క్షేత్రంగా ఇది పూజలందుకుంటుంది. కండియూర్ ప్రసిద్ధి చెందిన అద్భుతమైన కోవెల. ఇది తంజావూరుకు 7 కిలోమీటర్ల దూరంలో కావేరీ నదికి ఉపనది అయిన కుడామురుట్టి నదీ తీరంలో ఉంది. శివుని జ్ఞాపకంగా ఇక్కడ కండీశ్వరర్గా శివుని పిలుస్తారు. బ్రహ్మహత్యా పాతకం నుండి విముక్తి పొందిన చోటు. దీనిని పూర్వజన్మ పుణ్యక్షేత్రంగా పిలుస్తారు. సాక్షాత్తు శివుడే బ్రహ్మహత్యా పాతకం నుండి విముక్తి పొందిన క్షేత్రం కనుక ఎవరైతే స్వామిని దర్శిస్తారో సకల పాపాలు దోషాలు నివారించబడతాయి. బ్రహ్మతలను తుంచిన పాపానికి ఈ ప్రదేశంలోనే స్వామికి విముక్తి కలిగింది. కమల పుష్కరిణి, కమల తీర్థం, కమలాకృతి విమానం, కమలనాథ పెరుమాళ్, కమలవల్లి నాచియార్, కమల క్షేత్రం. అందువల్ల దీనిని పంచకమల క్షేత్రంగా పిలుస్తారు. స్వామిని బలినాథ పెరుమాళ్గా పిలుస్తారు. వామనమూర్తి బలిచక్రవర్తిని పాతాళలోకానికి కాలితో కిందకి పంపించినప్పుడు ఆయనకి ఒక వరాన్ని అనుగ్రహిస్తారు. ఆయన ఆత్మ సంవత్సరానికి ఒకసారి తన ప్రజానీకానికి చూడడానికి తిరిగి భూమిపైకి వస్తుంది. దానికి జ్ఞాపకంగా మలయాళ ప్రజలు ఇప్పటికీ ఓనంని జరుపుకుంటారు. బలి స్వయంగా కట్టించిన ఆలయం కనుక ఈ క్షేత్రానికి అంత మహత్యం. స్థల పురాణం ప్రకారం హరసభ విమోచన పెరుమాళ్ ఆయన దేవేరి పూర్ణవల్లి తాయార్ కమలవల్లిగా పూజింపబడతాడు. శివుడు 5 తలలను కలిగి ఉంటారు. అవి ఈశా, తత్పురుష, అఘోర, వామదేవ, సద్యోజాత. బ్రహ్మ కూడా 5 తలలతో శివునితో సమానమని భావిస్తారు. ఒకసారి బ్రహ్మ కైలాసానికి వెళ్తారు. పార్వతీదేవి మొహం చూడకుండా 5 తలలున్న బ్రహ్మను శివునిగా భావించి పాదపూజ చేయబోతుంది. అప్పుడు శివుడు వచ్చి అక్కడ జరుగుతున్న తంతు చూసి కోపోద్రిక్తుడై బ్రహ్మ యొక్క 5 తలలలో మధ్య తలను తుంచేస్తారు. దాంతో శివునికి బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంటుంది. ఆ తల శివుని చేతికి అంటుకుని ఎంతకి వదలదు. దాంతో ఆయన సంపదంతా పోయి అన్ని పుణ్యక్షేత్రాలు తిరిగి ఆ కపాలంతో అక్కడనే భిక్షపాత్రగా చేసి ఆహారం అడిగేవారు. కానీ పాత్ర నిండగానే వెంటనే మాయమైపోయేది. చివరికి తిరుకరంబనూరులోని ఉత్తమన్ పెరుమాళ్ దగ్గరకు వెళ్ళగా లక్ష్మీదేవి ఆ పుర్రెను భిక్షపాత్ర నింపగానే శివుని ఆకలి తీరుతుంది. కానీ శివుని చేతి నుండి బ్రహ్మ కపాలం విడదనమాట. దాంతో శివుడును తిరుక్కండియూరు వెళ్ళమని చెప్తారు. శివుడు కమలవల్లి అమ్మను పెరుమాళ్ని ప్రార్థించగా ముక్తి ప్రసాదించమని వేడుకోగా చివరికి అమ్మ అనుగ్రహంతో ఆ పుర్రె కింద పడి మాయమైపోతుంది. భిక్ష వెయ్యగానే, స్వామి ప్రత్యక్షం అవ్వగానే. శివుడు భిక్ష చేసినందువల్ల ఆయన్ని భిక్షాండవర్గా పిలుస్తారు. భిక్ష అనగా తమిళంలో భిక్ష. బ్రహ్మశాపానికి స్వామి హెచ్చరించారు కాబట్టి, ఖండనం చేశారు కాబట్టి దీన్ని, ఈ స్థలాన్ని కండియూర్గా పిలుస్తారు. శివునికి ముక్తి కలిగించిన క్షేత్రం. హర అనగా హరసభ విమోచన పెరుమాళ్. హర అనగా శివుడు శాపాన్ని విమోచనం కలిగించారు కాబట్టి హర శాప విమోచన పెరుమాళ్గా స్వామిని కొలుస్తారు. ఇది ముమ్మూర్తి క్షేత్రం, త్రిమూర్తి స్థలం అని కూడా పిలుస్తారు. బ్రహ్మ ఈ కండీశ్వరర్ టెంపుల్లో మహాసరస్వతీదేవితో కనిపిస్తారు. తిరుమంగై ఆళ్వార్లు స్తుతించిన ఈ దివ్యదేశం బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో కలిసి భక్తులను అనుగ్రహిస్తారు. అమ్మవారి దివ్యదేశం కుముదవల్లి వెన్నార్ నదుల మధ్యలో పవిత్ర గ్రంథాలను అనుసరించి బలిచక్రవర్తి నిర్మించారని చెప్తారు. పద్మతీర్థం ఎదురుగుండా ఉంటుంది. మహాబలి తీర్థంగా కూడా పిలుస్తారు. త్రిమూర్తి క్షేత్రంలో నరసింహుడు, సుదర్శనుడు, ఆండాళ్ మరియు బయట ప్రాకారంలో ఆళ్వార్లు మనకి దర్శనమిస్తారు. కమలవల్లి అమ్మవారికి విడిగా సన్నిధి ఉంటుంది. శ్రీరంగం కన్నా ముందు కృతయుగం నాటి నుండి ఉందని ఈ ఆలయాన్ని చెప్తారు. కండియూర్ రెండు దేవాలయాలు, వాటిలో గుప్తస్థానం టెంపుల్స్ అష్టపిరాటన్ స్థలాలలో ఒకటి. శివుడు బ్రహ్మ యొక్క అహంకారాన్ని అణచివేసి బ్రహ్మ యొక్క తలను తుంచిన శిరస్సును కండీశ్వరర్గా పిలుస్తారు. అందుకే దీని పేరు కండియూర్. అంబ ఇక్కడ మంగళాంబికగా కొలుస్తారు. అందమైన రూపంతో అమ్మ దర్శనమిస్తారు. 48 రోజులు దీపాలు వెలిగిస్తే పూర్వజన్మ దోషాలు ఖచ్చితంగా తొలగిపోతాయని నమ్ముతారు. నరసింహస్వామికి ముందు వెనక సుదర్శనర్ లేదా వెనక సుదర్శనర్ ముందు నరసింహస్వామి కొలువై ఉండే ఇక్కడ చక్రత్తాళ్వార్లు మనకు కనిపిస్తారు. గరుడ మంటపం, మహామంటపం తర్వాత హరసభ విమోచన పెరుమాళ్ నిల్చున్న భంగిమలో భక్తులను దీవిస్తారు. ఖండన క్షేత్రం అని కూడా దీనికి పేరు. కండియూర్ను సప్తస్థాన క్షేత్రాల్లో ఒకటిగా, అష్టవిరాట స్థలాలున్న ఆలయాలలో ఒకటిగా ఈ క్షేత్రం పిలువబడుతుంది. ఈ ఆలయాన్ని ఎన్నోసార్లు పునరుద్ధరించారు. మనలోని అహంకారాన్ని, పాపాలని తొలగించే అద్భుతమైన ఈ దివ్యక్షేత్రం తిరుక్కండియూర్. తిరుమజిగై ఆళ్వార్లు ప్రస్తుతించిన అద్భుత దివ్యక్షేత్రాన్ని మీరు కూడా దర్శించి స్వామివారి కృపను పొందాలి. చాలా విశాలమైన ప్రాకారంలో మొదట మనం ఆ పెరుమాళ్ళను చూసిన తర్వాత ఇంకొంచెం దూరంలో ఈ భిక్షాండర్ టెంపుల్ ఉంటుందండి. దీన్ని కూడా చూడాలన్నమాట. స్వామివారిని మీరు దర్శించి మీ అనుభవాలు తప్పకుండా మాతో పంచుకోండి.
స్వామి ఎవరో తెలుసా అండి? పిచ్చాండవర్ అంటే భిక్షాండవర్, భిక్ష చేసే శివుడు అనమాట. కపాలం పట్టుకొని, బ్రహ్మ కపాలాన్ని పట్టుకొని ఆయన ఎక్కడికి వెళ్ళినా భిక్ష అడుగుతూ ఉండేవారు. భిక్షంతా మాయమైపోతూ ఉండేది. ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మవారు భోజనం పెట్టడం వల్ల ఆయనకి కడుపు నిండిందనమాట. బ్రహ్మహత్య పాతకాన్ని నివారించిన క్షేత్రం హరశాప విమోచన పెరుమాళ్ భిక్షాండవర్ స్వామి. శివుడు భిక్ష ఎప్పుడైతే శివుడికి బ్రహ్మహత్య పాతకం చుట్టుకుందో ఆయన సంపదంతా పోయిందనమాట. దాంతో స్వామి భిక్ష చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ కపాలం చేతి నుండి ఎంతకీ విడివడకపోవడంతో అది సాక్షాత్తు ఆ కపాలాన్ని భిక్షాటన పాత్ర చేసుకుని స్వామి ఇక్కడ భిక్షాటన చేశారనమాట. అది ఈ దీని వెనక ఉన్న కథ. బ్రహ్మ టెంపుల్ ఉంటుంది, దక్షిణామూర్తి టెంపుల్ ఉంది, మంగళాంబికగా అమ్మని అసలు అందమే అందం. తర్వాత దుర్గమ్మ ఉన్నారు. తప్పకుండా చూడాల్సిన టెంపుల్. ఈ చెట్టు కనుక మంగళాంబిక టెంపుల్లో ఈ చెట్టుకి తిరుక్కండియూరులోని మంగళాంబిక టెంపుల్ అమ్మవారి ఎదురుగుండా మంగళాంబిక. ఈ అమ్మవారికి చెట్టు ముందు ఇక్కడ కనుక పసుపు తాడు కడితే సౌభాగ్యం కలకాలం నిలుస్తుందని ప్రతీతి. చెట్టు నిండా చూసారా మంగళసూత్రాలు పసుపు కొమ్ములతోటి కట్టారనమాట స్వామి. ఇలా పింగళులు దేశం తిరుక్కండియూరండి. హర శాప విమోచన పెరుమాళ్ సాక్షాత్తు శివుడికే శాప విమోచనాన్ని కలిగించిన స్థలం కాబట్టి ఈ స్వామిని శరణ వెళ్తే మనకు కూడా మన పాపాలన్నీ పోతాయన్నమాట. శాపాలు, పాపాలు, పూర్వజన్మ పాపాలు అన్నీ పోతాయి ఈ గుడిని దర్శిస్తే. అమ్మవారి జనరల్గా బ్రహ్మకి ఎక్కడ గుడి ఉండదు కదండి, కానీ ఇక్కడ ఖండించిన శిరస్సు కండియూరు, అందుకే ఈ ఊరి పేరు. ఇక్కడ గుళ్ళో బ్రహ్మ సరస్వతీదేవితోటి దర్శనమిస్తారనమాట. త్రిమూర్తి స్థలంగా కూడా కొలుస్తారు. మూడు మూర్తులని ఒకేసారి దర్శనం చేసుకోవచ్చు అనమాట. అద్భుతమైన క్షేత్రం ఈ తిరుక్కండియూర్.
సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి. మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణాయ.